ఎంత గొప్ప మనిషి అయినా, ఎంత ధైర్యవంతుడైనా జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఎంతో కొంత డిప్రెషన్కి లోనవుతారు. ఈ డిప్రెషన్ వచ్చినప్పుడు ఒక మనిషి ఎలా బిహేవ్ చేస్తాడు? డిప్రెషన్ వచ్చినప్పుడు ఎలోన్గా ఉండటం, ఒంటరిగా లైట్లు ఆపేసుకుని పడుకోవడం, కూర్చోవటం, ఏ పని చేయబుద్ధి కాకపోవటం, ఎవరితోనూ మాట్లాడకుండా ఉండటం, చేసే పని ఆపేసేయటం, పూర్తిగా దాన్ని వదిలేసేయటం, ఇవన్నీ డిప్రెషన్లో ఉన్నప్పుడు మనకుండే లక్షణాలు. ప్రతి మనిషికి ఎంతో కొంత స్ట్రెస్ ఉంటుంది. కొంతవరకు స్ట్రెస్ ఉండటంలో కూడా తప్పులేదు. కానీ ఆ స్ట్రెస్ కాస్త డిప్రెషన్గా మారితే ఆ మనిషి జీవితంలో చాలా కోల్పోతాడు. ఒక్కోసారి జీవితమే ఆపేద్దాం, దీన్ని ఇక్కడే అంతం చేసుకుందాం అని ఆలోచిస్తారు. కొంచెం మనకి డిప్రెషన్ అనిపించినప్పుడు, స్ట్రెస్గా ఉన్నప్పుడు, నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు, ఏదైనా సరే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కానీ, ఒక రకమైన భయం కానీ ఇలాంటివి అనిపించినప్పుడు వెంటనే మనం ఏం చేయాలి? అది విద్యార్థులైనా ఎవరైనా సరే వెంటనే మనం ఏం చేయాలి? ఒకటి, మనం ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ వస్తాయో అప్పుడు మన ఫోకస్ని వేరే పని మీదకి మార్చేయాలి. కొంచెం కొద్ది గంటలు మనం ఉండే ఎన్విరాన్మెంట్ కూడా మార్పు చేసుకోవచ్చు. వీలైతే ఒక మంచి పాజిటివ్ థాట్ వచ్చే బుక్కో, ఒక డిఫరెంట్ సినిమానో సడన్గా మన ఆలోచనలు వేరే డైవర్ట్ అవటానికి చేసుకోవచ్చు. అది కాకపోతే కొన్నిసార్లు మంచి ఇన్స్పిరేషన్ స్టోరీస్ వింటాం, మంచి వీడియోస్ వింటాం, ఇలా కూడా చేయొచ్చు. అండ్ ఒక డిసిప్లైన్ లైఫ్ మనలో ఉందనుకోండి, డిప్రెషన్లో ఉన్నా సరే ఆటోమేటిక్గా మన రొటీన్ ఆపం, ఆ రొటీన్లో పడి డిప్రెషన్ని పక్కన పెడతాం. చాలామంది డిసిప్లైన్ లేకపోవడం వల్ల డిప్రెషన్ వచ్చినాక, డిప్రెషన్ ఎక్కువైనప్పుడు ఇంకా ర్యాండమ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఇంకా ఎరాటిక్గా బిహేవ్ చేస్తుంటారు. మంచి డిసిప్లిన్తో కూడా డిప్రెషన్ నియంత్రించవచ్చు. అసలు డిప్రెషన్ ఎందుకు వస్తుంది? మనిషిలో ఏదైనా అసహనం వచ్చినప్పుడు, కొన్ని కొత్త భయాలు కలిగినప్పుడు, ఏదైనా కోల్పోతున్నాం అనే భావన వచ్చినప్పుడు, ఎవరైనా వదిలేసి వెళ్ళినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో సడన్గా మన జీవితం ఎందుకు, ఇంక ఇంతే కదా, ఇంక ముందుకెలా వెళ్తాం, ఇంతటితో అయిపోయింది, అన్నీ ఒకటేసారి థాట్స్ వచ్చేస్తాయి. వెంట వెంటనే 2-3 కష్టాలు భయాలు వచ్చినందువల్ల పెరిగిపోద్ది.
ఒక మనిషికి రొటీన్గా చాలా కాలం పాటు నష్టాలు కానీ కష్టాలు కానీ ఫెయిల్యూర్స్ కానీ వచ్చినాయి అనుకోండి, భయంకరంగా డిప్రెషన్ పెరిగిపోద్ది. ఇలా వచ్చినప్పుడు మన గమ్యం ఏంటో గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో నెక్స్ట్ పని ఏంటో గుర్తుపెట్టుకోవాలి, ఇలా జీవితం ముగించకూడదని గుర్తుపెట్టుకోవాలి. అండ్ డిప్రెషన్ని అధిగమించడానికి కొంత ఫిలసాఫికల్గా కూడా ఆలోచించాలి. అంటే మహా అయితే ఈ జీవితంలో ఏమవుద్ది, మహా నష్టపోతే, మహా కష్టం వస్తే, అన్నిటికన్నా పెద్ద కష్టం వచ్చిందనుకోండి, అయినా కానీ ఈ జీవితంలో ఏం మిగులుద్ది అని ఆలోచించుకునే ఒక ఫిలసాఫికల్ ఐడియా కూడా ఉండాలి. దాంతోపాటు ఈరోజు, ఈ నెల, ఈ సంవత్సరం డిప్రెషన్లో గడిపేస్తే మనకెంత నష్టం జరుగుద్ది, మన జీవితంలో ఏం కోల్పోతాం, అది కూడా ఆలోచించాలి. సో ప్రతి ఒక్క వ్యక్తికి ఎంతో కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, దాంతోపాటు స్ట్రెస్ ఉంటుంది. దీన్ని చాలాసార్లు మనం పెంచి నీళ్ళు పోసి పెద్ద మహావృక్షంలా చేస్తాం, అదే డిప్రెషన్. ఈ డిప్రెషన్ స్థాయికి వెళ్ళేటప్పుడు మనం గమనించి తిరిగి మనల్ని మనం డైవర్ట్ చేసుకోవాలి. అన్నిసార్లు మనకి చెప్పటానికో మనల్ని సరైన రూట్లో పెట్టడానికో మనుషులు దొరకరు. ఆ టైంలో మనం చేయాల్సిన పని ఏంటంటే, జీవితంలో చాలా కష్టాలు పడి పెద్ద పెద్ద సవాళ్ళు ఎదుర్కొని కూడా చాలా ఉత్సాహంగా జీవితాన్ని గడిపే వ్యక్తుల కథలు చదవాలి. అలాంటి వ్యక్తుల ఫొటోస్ మన రూమ్లో పెట్టుకోవాలి. ఏది జరిగినా సరే తనే గెలవాలి అనే పట్టుదల ఉన్న వ్యక్తులు కూడా ఉంటారు. నా రూమ్లో ఇందిరాగాంధీ ఫోటో ఉంటుంది. దానికి కారణం ఆవిడలో ఉండే పోరాట పటిమ. ఆవిడ మంచిదో చెడ్డదో పక్కన పెట్టేస్తే ఆ ఫైటింగ్ స్పిరిట్ అనమాట. నాకు బాగా డిప్రెషన్ వస్తే, అంటే బాగా స్ట్రెస్ ఫీల్ అయితే నేను చూసే ఇంటర్వ్యూ జయలలిత ఇంటర్వ్యూ. YOUTUBE లో సిమి గర్వాల్తో జయలలిత ఇంటర్వ్యూ ఒకటి ఉంటుంది. How she fought her life, తన జీవితాన్ని ఎలా పోరాడింది, జీవితంలో 2 వరల్డ్స్ని ఎలా జయించింది, సినిమా వరల్డ్ అండ్ పాలిటిక్స్, ఈ వరల్డ్లో ఆమె క్వీన్ ఎలా అయింది. సో ఏదైనా రోజు నాకు డిమోటివేషన్ అనిపించినప్పుడు, స్ట్రెస్ఫుల్గా అనిపించినప్పుడు, చాలా ఛాలెంజెస్ వచ్చాయి అనిపించినప్పుడు నేను వెంటనే మంచి జీవిత చరిత్రలు చదువుతాను, లేదా వాళ్ళ ఇంటర్వ్యూస్ చూస్తాను, వాళ్ళ గురించి YOUTUBE లో లేదా GOOGLE లో సెర్చ్ చేసి తెలుసుకుంటాను. దానివల్ల నాకు అనిపిస్తుంది, ఇదే కష్టం ఆ వ్యక్తికి వచ్చుంటే వాళ్ళు ఎలా తీసుకునేవాళ్ళు, దాన్ని ఎలా సాల్వ్ చేసేవాళ్ళు, ఇదే భయం ఆ వ్యక్తికి కలిగి ఉంటే ఏ విధంగా ఫీల్ అయ్యేవాళ్ళు. మనం ఏదైతే భయం అనుకున్నామో అది కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత అలా మేఘాల్లాగా తేలిపోద్ది అనమాట. ఇప్పుడు పెద్ద భయం అనిపిస్తుంది, కానీ తర్వాత తేలిపోద్ది.
ఆ జీవితంలో ఆ క్షణం మనం ఒక్క సెకండ్ ఆలోచిస్తే ఆ డిప్రెషన్ తట్టుకుని వేరే రూట్లోకి వెళ్ళిపోతాం. ప్రతి ఒక్క మనిషికి వస్తుంది. చాలామంది చెప్పుకోవడానికి భయపడతారు డిప్రెషన్ వచ్చిద్దా అని. ప్రతి ఒక్క వ్యక్తికి, ఎంత పెద్ద గొప్ప వ్యక్తికైనా వచ్చింది. అది ఇందిరాగాంధీ అవ్వచ్చు, జయలలిత అవ్వచ్చు, నెహ్రూ అవ్వచ్చు, గాంధీ గారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, నువ్వు అవ్వచ్చు, ఎవరికైనా వచ్చింది. కానీ దాన్ని ఏ విధంగా రెగ్యులేట్ చేసుకున్నాం అనేది మన చేతిలో ఉంటుంది. ముందు అలాంటి భయాలు పోగొట్టుకోండి. స్ట్రెస్ ఉన్నా కానీ ఇంకొక పని, ఇంకొక యాక్టివిటీ చేస్తూ ఉండండి. మంచం మీద దుప్పటి కప్పుకుని మాత్రం పడుకోవద్దు. ఎప్పుడైతే రోజుల తరబడి మంచం మీద పడుకున్నామో అప్పుడే అర్థమైద్ది మనకు ఒక స్ట్రెస్, అది డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందని. వెంటనే మిమ్మల్ని మీరు ఒక ప్యాట్ ఇచ్చుకోండి, ఒకటి ఇచ్చుకోండి. తర్వాత లేచి పని చేయటం మొదలెట్టండి. పనిలో పడితే అన్ని డిప్రెషన్లు మటుమాయమైపోతాయి. ఆటోమేటిక్గా ఉత్సాహం వస్తుంది. ఏ కష్టం వచ్చినా తట్టుకునే శక్తి, ధైర్యం, కాన్ఫిడెన్స్ వస్తాయి. ఈ విధంగా ఎలాంటి డిప్రెషన్ అయినా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.